కాంగ్రెస్ మొండి వైఖరి, కాంగ్రెస్ మొండి వైఖరి, కాంగ్రెస్ మొండి వైఖరి. వదలాలి, వదలాలి నీళ్లను.
కూడవెల్లి వాగులకు నీళ్లను వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రైతుల ఐక్యత. విడుదల చేయాలి కూడవెల్లికి జలాలను వెంటనే విడుదల చేయాలి.
వైఖరి నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వం.
ఐక్యత, రైతుల ఐక్యత.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కష్టపడి కాళేశ్వరం నుండి మల్లన్న సాగర్ నింపనీకి నీళ్లు తీసుకొచ్చి మల్లన్న సాగర్లో 8 టీఎంసీల నీళ్లు ఉండంగా కూడా ప్రతిసారి ఎండాకాలం ఈ టైం రాగానే కేసీఆర్ ప్రభుత్వంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పుడు జలకళ, ఉగాది టైంలో కూడా జలకళ వాటించిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం పోయినాక ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కేసీఆర్ గారు ఏదైతే రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కేసీఆర్ గారు ఆలోచన చేసి మల్లన్న సాగరు ఇక్కడ కాలువలన్నీ కట్టిండో అదే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి ఆలోచన ఏంటంటే రైతులకు ఎలాంటి అన్యాయం న్యాయం చేయొద్దు అని చెప్పేసి కేసీఆర్కి ఏదైతే పేరు వస్తుందో ఇక్కడ ఉన్న కాలువలు కట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తా ఉన్నాడు. కాబట్టి దానికి నిరసనగా ఈ రోజు వెంటనే కూడవెల్లి వాగుకు నీళ్లు విడుదల చేయాలని చెప్పి మా రైతుల తరఫున, మా టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరం డిమాండ్ చేస్తూ ఇక్కడ రస్తారోకం చేయడం జరుగుతుంది. కాబట్టి మా కూడవెల్లి వాగులకు వెంటనే విడుదల చేయాలి. మా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు వారం 10 రోజుల క్రితం మంత్రి గారిని కలిసిండు. మా రైతులు అక్కడ నష్టపోతారు, కూడవెల్లి వాగుపన్న నాట్లేసి ఉన్నారు కనుక నష్టపోతారు, నీళ్లు విడుదల చేయాలని చెప్పి ఎంత మెమోండం ఇచ్చినా ఎంత ఏం చేసినా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికి ఏమి కలుతలేదు. కాబట్టి రైతులందరూ నష్టపోయే విధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మద్దతుగా మేమందరం ఈ రోజు కూడవెల్లి వాళ్ళకి నీళ్ళు ఇవ్వరని చెప్పి మేము మద్దతుగా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఈ 4-5 రోజుల్లో నీళ్లు లేకపోతే ఇక్కడ పంటలన్నీ నష్టపోయే ప్రమాదం ఉంది కనుక దయచేసి మేము ఒకటే కోరుతూ ఉన్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, నీళ్లు వెంటనే విడుదల చేసినట్టయితే ఇక్కడ ఉన్న నాట్లేసిన రైతులందరూ మంచిగా పంట పండిస్తూ సుభిక్షంగా ఉంటారు. కాబట్టి నీళ్లు ఇవ్వాలని కోరుతున్నాము. ఒకవేళ లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ మా నియోజకవర్గానికి రావాల్సిన నీళ్లు విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు, రస్తారోకాలు, ఇక్కడున్న ఎవరైతే కాంగ్రెస్ నాయకులున్నారో వాళ్ళ ఇండ్ల ముందు మేము ధర్నాలు, రస్తారోకాలు చేస్తాము రైతుల పక్షాన అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
గవర్నమెంట్లో నీళ్ళ కొరత లేదు, కరెంటు కొరత లేదు, ఇక మొత్తం ఆగమాగం అవుతుంది. కరెంటు లేదు సరిగా, నీళ్లు లేవు, అన్ని రకాల ఇబ్బంది అవుతుంది. మన కేసీఆర్ గవర్నమెంట్ పోయిందంటే భయపడతారు. సరే కరెంటు పోతుంది. కరెంటు ఇప్పటికే మోటార్లు కాలిపోతాయి. ఒక్కనాడు కూడా మోటార్లు కాలిపోయినాయి 9 ఏళ్ళ. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి నుంచి 3 మాటల మోటార్లు కాలిపోయినాయి. మొత్తం అన్ని రకాల ఇబ్బంది అవుతుంది. కేసీఆర్ గవర్నమెంట్లో అన్ని మంచిగా ఇద్దరిని వీళ్ళు ఒక్కటి సరిగా జరుగుతలేదు.
ఎంత నాటు ఎంత వేసినా నేను
నాటు 2 ఎకరాలు ఎత్తే అదే మారతలేదు. కరెంటు ఇప్పుడే ఇస్తలేదు, నీళ్ళు లేవు. ఆ నీళ్ళు ఇస్తా నీళ్ళు ఇస్తలేడు. ఇప్పటికి ఏది లేదు సరిగా.
గుడివెల్లి
గుడివెల్లి వాగును ఇడవాలి ఇప్పటికైనా, లేకపోతే అన్ని ఎండిపోతాయి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.